Hi, hello, welcome to Sravana Health Tips. నేను మీ శ్రావణి. డాక్టర్ శైలజ మేడంతో ఉన్నాము. నమస్తే మేడం.
హాయ్, నేను డాక్టర్ శైలజ, గైనకాలజిస్ట్ని from Life Spring Hospital, Kukatpally branch.
Pregnancy సమయంలో ఏ నెలలో ఏ వ్యాక్సినేషన్స్ అనేవి తీసుకోవాలి మేడం?
సో ప్రెగ్నెన్సీలో 3 రకాల వ్యాక్సిన్స్ ఇస్తాము. TT or TD vaccines and Boostrix vaccine or Tdap vaccine అంటాము. And third one is flu vaccine. So coming to first one, TT or tetanus toxoid or TD vaccination. So ఇనీషియల్గా ప్రీవియస్గా మనకి ఇండియన్ గైడ్లైన్స్ ప్రకారం కూడా వ్యాక్సినేషన్ షెడ్యూల్ ప్రకారం ప్రెగ్నెన్సీలో ఆఫ్టర్ 12 వీక్స్ తర్వాత TT vaccine ఇచ్చేవాళ్ళు. ఇది ఫస్ట్ డోస్ ఇచ్చాక 4 వీక్స్ తర్వాత సెకండ్ డోస్ ఇస్తున్నాం. సో ఇప్పుడు దీని ప్లేస్లో TT బదులు TD కలిపిస్తున్నారు. టెటానస్ అండ్ డిప్తీరియా కలిపి TD vaccine లాగా ఇస్తున్నాము. సో 12 వీక్స్కి ఒకటి, మళ్ళీ 4 వీక్స్ గ్యాప్ ఇచ్చి మళ్ళీ సెకండ్ డోస్, are fourth మంత్లో ఒకటి, మళ్ళీ ఫిఫ్త్ మంత్లో ఒకటి, ఇలాగైనా ఇవ్వచ్చు. సో ఇది ఎలా అంటే నార్మల్గా ఇప్పుడు గవర్నమెంట్ అన్ని హాస్పిటల్స్లో ఆశా వర్కర్స్ are అంగన్వాడీస్లో వాళ్ళు వచ్చి నేమ్ రిజిస్టర్ చేసుకొని TD vaccine ఇస్తున్నారు. And second vaccine is flu vaccine or influenza vaccine అంటాము. సో ఈ vaccine ఎట్లాగా అంటే ఎనీ ట్రైమిస్టర్ అంటే ఏ మంత్లో అయినా ఇవ్వచ్చు, కానీ ఫస్ట్ 12 వీక్స్లో we tell not to take any other medication. So అందుకని 12 వీక్స్ తర్వాత ఎప్పుడైనా తీసుకోవచ్చు. ఈ vaccine ఎందుకు అంటే దగ్గు, జలుబు, జ్వరం అలాంటి ఫ్లూ సిమ్టమ్స్ రాకుండా, ఎక్కువగా ఇన్ఫెక్ట్ అవ్వకుండా, లంగ్స్లోకి ఇన్ఫెక్షన్ రాకుండా ఉండడానికి ఫ్లూ vaccine ఇస్తాం. ఇది కూడా మోస్ట్లీ అక్టోబర్ నుంచి జనవరి టైంలో ఎక్కువ ఛాన్స్ ఉంటుంది కాబట్టి so we advise to take in those period. మిగతా టైంలో కూడా తీసుకోవచ్చు, కానీ ఇది ఇయర్లీ వన్స్ ఇచ్చే vaccine. సో ఇప్పుడు ఒకసారి ప్రెగ్నెన్సీలో తీసుకుంటే the vaccine has immunity for the patient for 1 year. So ఇప్పుడు తీసుకుంటే బేబీకి 6 మంత్స్ దాకా ఆర్ టిల్ డెలివరీ బేబీకి ఆ 1 ఇయర్ మొత్తం కూడా బేబీకి మనకి ఇమ్యూనిటీ ఉంటుంది అనమాట. So preferably we advise to take after 12 weeks or 27, 28 వీక్స్కి కూడా తీసుకోవచ్చు. And third vaccine is Tdap or Boostrix vaccine. So Tdap vaccine 27 weeks నుంచి 36 వీక్స్, మ్యాక్సిమం 34, 36 వీక్స్ వరకు కూడా ఇవ్వచ్చు. ఇది last 3 months before delivery, 3 months ముందు, లాస్ట్ 3 మంత్స్ ముందులో 3 మంత్స్లో ఇస్తాము. ఎందుకు అంటే బేబీకి కూడా ఇమ్యూనిటీ పాస్ అవుతుంది, బేబీ కూడా వూపింగ్ కాఫ్ ఛాన్సెస్ తక్కువగా ఉంటుందని ఈ vaccine ఇవ్వడం జరుగుతుంది.
Thank you madam. చూస్తూనే ఉండండి sravana healthtips. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయగలరు. Please follow Insta and Facebook also. Doctor interviews కోసం శ్రావణ హెల్త్ టిప్స్ని కాంటాక్ట్ అవ్వాలి అని అంటే sravanahealthtips@gmail.comకి మెయిల్ చేయండి.